పాసిబుల్ సార్. మనం అదన్నీ పెంచుకుంటే మనం ఇది ఇబ్బంది కలిగే అవకాశం ఉంది సార్. కాబట్టి మనం 2
మనం అనుకున్నాం కదా, ఇక్కడ నుంచి 26 కిలోమీటర్స్ వరకు ఈ
Ma'am, next ma'am, 26 kilometre మనము ఇప్పుడు ఫీల్డ్ అన్ని తిరిగి వచ్చాము మ్యామ్. మనం R&B, Panchayat Raj, RTC, traffic police నాలుగు వాళ్ళ టీమ్స్ ఫామ్ చేసాం మ్యామ్. మొత్తం టీమ్స్ అన్ని తిరిగి వాళ్ళు ఎవాల్యుయేట్ చేసాక మ్యామ్, మొత్తం ఎంటైర్ 19 కిలోమీటర్స్ మనం ఒక రోడ్లోనే మనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ బాటమ్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, గౌరవ విప్ మరియు శాసన మండలి సభ్యులు వేపాడ చిరంజీవి గారికి, గౌరవ విప్ మరియు శాసన సభ సభ్యులు మన గన్నబాబు గారికి, ఈస్ట్ నియోజకవర్గ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు గారికి, సీతంరాజు సుధాకర్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఒక ఈవెంట్ మనం చేపడుతున్నాము. ఈ యోగాంధ్ర మంత్ని ముగించే సమయంలో దీనికి ఒక ఫినాలే లాగా, ఒక కల్మినేషన్ ఈవెంట్ లాగా ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మనము జూన్ 21వ తారీఖు మన విశాఖపట్నం నగరంలో కండక్ట్ చేయబోతున్నాము. ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు జరగని విధంగా పెద్ద ఎత్తున భారీ పార్టిసిపేషన్తో కండక్ట్ చేయాల్సినది మన అందరి బాధ్యత. గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఎప్పటికెప్పుడు దాని మీద సమీక్ష నిర్వహిస్తూ సలహాలు సూచనలు ఇస్తున్నారు. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వారు కూడా ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఒక సభ్యులుగా ఉండి మనకు డైరెక్షన్స్ ఇస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు స్థానికంగా ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లని పరిశీలించి ప్రజాప్రతినిధులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని కోఆర్డినేషన్ పర్పస్ కోసం ఈ మీటింగ్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వచ్చేసినటువంటి సభ మన ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Sir, with permission sir, will quickly introduce the subject and then sir, మనము ఈ కార్యక్రమంలో దాదాపు 2,50,000 నుంచి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే విధంగా మనము ప్లాన్ చేస్తున్నాం సార్.
ఇది విశాఖపట్నం జిల్లా వరకు సార్. బయట జిల్లా నుంచి కూడా పార్టిసిపేషన్ ఉంటుంది సార్. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు దాదాపు 5 లక్షల మంది దాకా పార్టిసిపేట్ చేయాలని ఉద్దేశంతో మనకు అందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు సార్. మనము ఈ 2,50,000 మంది గురించి వివరిస్తాం సార్, ఏ విధంగా మనం చేస్తారని సాధించాలనే ఉద్దేశంతో మనం ఏర్పాటు చేస్తున్నాం సార్. గతంలో సూరత్లో వాళ్ళు ఇదే విధంగా 2023 సమయంలో 53,000 మందితో వాళ్ళు రికార్డు సృష్టించడం జరిగింది సార్. దాన్ని బ్రేక్ చేయాలంటే మనకన్నా ఎక్కువ కాబట్టి ఈ రోడ్డు మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది సార్. ఈ రోడ్డు కాళీమాత టెంపుల్ నుంచి భీమిలి దాకా ఆ స్ట్రెచ్ ఆ సమయంలో మనం క్లోజ్ చేయడం జరుగుతుంది సార్. ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. దానికి మెయిన్ రోడ్తో పాటు పక్కన ఉన్న బీచ్ పరిధిలో కూడా మ్యాట్స్ కార్పెట్ వేయడం జరుగుతుంది. అక్కడ వచ్చే ప్రతి ఒక్కరు రిస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది గిన్నెస్ రికార్డు కోసం. ఆ రిస్పాండ్.